ఎట్టకేలకు విశాఖ జిల్లా మంత్రి gudivada amarnath కు ఎమ్మెల్యే టికెట్ ఇస్తూ సీటును కూడా వైసీపీ అధినాయకత్వం కన్ఫర్మ్ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ పోటీ చేసిన గాజువాక నుంచి పోటీ చేయబోతున్నారు. ఈ విషయం చాలా కాలంగా ప్రచారంలో ఉన్న మధ్యలో కార్పొరేటర్ ఊరుకూటి రామచంద్రరావును తీసుకొచ్చి ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఆయన గుడివాడ శిష్యుడే, పైగా గుడివాడ స్కెచ్లో భాగమే అని ఇప్పుడు తెలుస్తుంది అంటున్నారు. నిజానికి చాలా కాలం క్రితమే మంత్రి సొంత నియోజకవర్గం చూసుకోమని వైసీపీ అధినాయకత్వం చెప్పిందని చర్చించుకుంటున్నారు. గుడివాడ సొంత ఊరు మింది గ్రామం, అది ఉండేది గాజువాక పరిధిలో. దాంతో ఆయన పోటీ చేయాల్సింది గాజువాక నియోజకవర్గం నుంచే. రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన అక్కడి నుంచి పోటీ చేయాలి, కానీ తిప్పల నాగిరెడ్డి అనే సీనియర్ నేత ఉండడం వల్ల వీలు పడలేదు. ఇక ఇప్పుడు చూస్తే గాజువాక నుంచి పవన్ పోటీ చేస్తారని ఊహించి యాదవ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని చందుని ఇన్ఛార్జ్గా చేసింది. అయితే ఆయనకు టికెట్ ఇవ్వడం పట్ల సొంత పార్టీలోనే వ్యతిరేకత వచ్చింది. అదే టైంలో జనసేన అక్కడ పోటీ చేస్తుందని ఊహించారు. కాపు అభ్యర్థి ప్రత్యర్థిగా ఉంటారని అంచనా వేశారు. కాకపోతే మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పోటీ చేస్తారని అంటున్నారు. ఆయన టీడీపీ నేత, యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. దాంతో అదే కమ్యూనిటీ నుంచి పోటీ పడితే ఓట్లు చీలుతాయి. అందుకే కాపుకే ఇక్కడ ఛాన్స్ ఇవ్వాలని భావించి గుడివాడను బరిలోకి దింపుతున్నారని చెబుతున్నారు. ఇక్కడ సామాజిక సమీకరణలకి కీ రోల్ ప్లే చేస్తాయి. ఈ నియోజకవర్గంలో కాపులు, యాదవులు డామినేటింగ్ రోల్లో ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో గాజువాక ఏర్పాటు అయితే కాపు అభ్యర్థి తొలి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పద్నాలుగులో యాదవ సామాజిక వర్గం నుంచి పల్లా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వేవ్లో రెడ్డి సామాజిక వర్గం గెలిచింది. ఈసారి కాపు ఎమ్మెల్యే కావాలన్న కోరిక ఆ సామాజిక వర్గంలో ఉంది. దాంతోపాటు జనసేనకు సీటు కావాలని అడిగారు. కానీ పొత్తులో ఇది టీడీపీకి వెళ్తుందని అంటున్నారు. ఇక తిప్పల వర్గం కూడా ఊరుకూటిని తప్పించి ఎవరికి ఇచ్చినా పని చేస్తామని హామీ ఇచ్చింది. గాజువాకలో పెద్ద ఎత్తున ఉన్న కాపులు వైసీపీకి ఈసారి సపోర్ట్గా ఉంటారన్న నమ్మకంతో వైసీపీ గుడివాడను బరిలోకి దింపుతుంది. ఈసారి ఆయన గెలిస్తే గుడివాడకు గాజువాక సొంత సీట్ అయిపోతుంది. మొత్తానికి గాజువాక వంటి కీలకమైన స్థానంలో మంత్రిని అభ్యర్థిగా నిలబెడుతూ వైసీపీ కరెక్ట్ నిర్ణయం తీసుకుందని వైసీపీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. రానున్న ఎన్నికల్లో ఇక్కడ ఆసక్తికరమైన పోరు సాగనుంది. ఇక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎక్కువే. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తామన్న బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకుంది. అది కూడా తమకు అనుకూలిస్తుందని వైసీపీ భావిస్తుంది. అలాగే జనసేనకు టికెట్ ఇవ్వకపోతే వారి ఓట్లలో కూడా చీలిక వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. తనకు గాజువాక సీట్ కన్ఫర్మ్ అవుతుందని ముందే తెలుసుకున్న గుడివాడ పవన్ మంచివాడు, అమాయకుడు అని రీసెంట్గా కామెంట్స్ చేశారు. ఆయన్ను చంద్రబాబు వాడుకుంటున్నారని గుడివాడ చేసిన ఈ కామెంట్స్ గాజువాకలో ఉన్న జన సైనికులను తన వైపు తిప్పుకోవడానికనే అంటున్నారు. మొత్తం మీద సొంత గడ్డ మీదే గుడివాడ తన రాజకీయ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నట్టు తెలుస్తుంది.